నిన్న కడపలో కలెక్టరేట్లోని ప్రజా సమస్యల ప- పరిష్కార వేదికలో జరిగినటువంటి పియూసి సమావేశానికి పియూసి కమిటీ చైర్మన్ కూన రవికుమార్ గారితో పాటు ఎమ్మెల్సీ భూమిరెడ్డి రామగోపాల్ రెడ్డి గారు కూడా హాజరు కావడం జరిగింది. ఈ సమావేశానికి వైవియు ఆర్కిటెక్చర్, ట్రిపుల్ ఐటీకి సంబంధించినటువంటి అధికారులు కూడా హాజరు కావడం జరిగింది. ఈ సందర్భంగా పియూసీ కమిటీ చైర్మన్తో పాటు ఎమ్మెల్సీ భూమిరెడ్డి రామగోపాల్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది నుంచి ప ఇరవై నాలుగు వరకు వైవియులో నాన్ టీచింగ్ స్టాఫ్కు సంబంధించినటువంటి నియామకాలు జరిగినాయి, దానికి సంబంధించినటువంటి ఎలాంటి నోటిఫికేషన్లు రాలేదని చెప్పి గట్టిగా నిలదీస్తే వైవియు అధికారులు నోటిఫికేషన్ ఇచ్చారని చెప్పి ఒకవైపు చెబుతూనే, మరి నోటిఫికేషన్ వచ్చింటే జీవో కాపీ చూపియండి అంటే అధికారులు నీళ్లు తడుముకోవడం వంటిది జరుగుతూ ఉంది. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జరిగినటువంటి నియామకాలలో ఒక సందర్భంలో డెబ్బై మందిని డెబ్బై మూడు మందిని నియామకము సిబ్బంది నియామకం చేపడితే అందులో దాదాపు ఇరవై ఆరు మందికి సంబంధించినటువంటి దాంట్లో రిజర్వేషన్ పాటించకుండానే వయలేషన్ జరిగింది అనేటువంటిది క్లియర్గా గతంలో అనేక పర్యాయాలు విద్యాశాఖ అధికారులతో పాటు గవర్నర్ గారి దృష్టికి కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. ఉన్నత విద్యాశాఖ నుంచి దీనిపైన నివేదిక పంపించండి, చర్యలు తీసుకోండి, విచారించండి అని చెప్పి వైవియు వీసీ అండ్ రిజిస్ట్రార్కు పంపిస్తే దానికి సంబంధించినటువంటిది ఎలాంటి విచారణ జరపకుండానే దాన్ని నివేదిక మొత్తం నొక్కి పెట్టడం జరిగింది. అదే అటుంచితే ఎలాంటి నోటిఫికేషన్ లేకుండా, ఎలాంటి అనుమతి లేకుండా పీస్ మీల్ పేరుతో మళ్ళీ నియామకం చేపట్టడం జరిగింది. అడ్డగోలుగా ఇట్లా పడితే అట్లా నియామకాలు చేపట్టి లక్షల రూపాయలు ఒక్కొక్కరి నుంచి కొల్లగొట్టి రిజర్వేషన్లు రోస్టర్ పాటించకుండానే వైవియు యూనివర్సిటీలో నియామకాలు చేపట్టడం పైన గతంలో కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున అనేక ఫిర్యాదులు చేశాం. కొత్తగా వచ్చినటువంటి వీసీ బెల్లంకొండ రాజశేఖర్ గారిని కూడా కలవడం జరిగింది. కానీ ఇంతవరకు ఎలాంటి చర్యలు తీసుకోకపోగా నిన్న ఆ ప్రజాప్రతినిధులుగా ఉన్నటువంటి వాళ్ళు గట్టిగా నిలదీసినా కూడా వాళ్ళను కూడా తప్పుదో పట్టించేటువంటి పద్ధతిలో అధికారులు మాట్లాడుతున్నారంటే వీళ్ళపైన క్రిమినల్ కేసులు నమోదు చేయాలి. అఫెన్స్కు పాల్పడుతున్నటువంటి అధికారులపైన చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. నోటిఫికేషన్ లేకుండా పైన అనుమతి.